హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఈజీగా వేసుకునే దోశలండి. ఎటువంటి పప్పులు రుబ్బకుండానే చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చట్నీ కూడా చాలా సింపుల్గా తయారు చేసుకునే విధానం చూపిస్తున్నాను. తప్పకుండా ఈ డిష్ని తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యపిండి వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటాం కదండి, హాఫ్ కప్పు వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు పులిచిన పెరుగు అయితే బాగుంటుందండి, ఫ్రెష్ పెరుగు అయినా పర్వాలేదు. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక కప్పు పొట్టు తీసేసిన బంగాళాదుంపని ఇలా కట్ చేసుకుని పచ్చి బంగాళాదుంపనే వేసుకోవాలి. ఒక కప్పు వరకు బంగాళాదుంప ముక్కలు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండిని వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు అనేవి ముక్కలుగా ఉండకూడదు, చాలా మెత్తగా దోశల పిండిలాగా ఉండాలి. ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చాలా సులువు అండి ఈ దోశలు వేసుకోవడం. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకున్నాం కదండి మిక్సీ పట్టేటప్పుడు, ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ పిండిని బాగా కలుపుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. చాలా సులువండి, కుకింగ్ చేసే అవసరం కూడా ఉండదు. ఈ చట్నీ కొబ్బరి చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకుని ఇందులో 6-7 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత ఇందులో చింతపండు వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయ రేకలను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి పచ్చడిని. అంతేనండి, దీనికి పోపు కూడా అవసరం లేదు, అలానే తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కొబ్బరి పచ్చడిని. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ప్యానం బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా నీళ్ళు చిలకరించుకుని క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ నీట్గా తుడిచేసుకుంటే మనకి దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశను వేసుకుందాం. ఒక 2 గరిటెల పిండిని వేసుకుని దోశలాగా వేసుకోవాలి. మనం అన్ని దోశలు ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగానే వేసుకోవాలి ఈ దోశలను కూడా. ఇప్పుడు ఇలా వేసిన దోశ మీద ఆయిల్ వేసుకుని ఎర్రగా అయ్యే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దోశని ఎర్రగా కాల్చుకోవాలి. ఈ దోశలు ఎర్రగా క్రిప్సీగా భలే ఉంటాయండి, రుచి కూడా అంతే బాగుంటుంది. చూడండి ఎంత ఎర్రగా క్రిప్సీగా ఉన్నదో దోశ. నేను రెండు వైపులా కాల్చట్లేదు, మీకు ఇష్టమైతే రెండు వైపులా కూడా కాల్చుకొని తీసుకోవచ్చు. ఈ విధంగానే మిగతా దోశలను కూడా వేసుకోవాలి. స్టవ్ మీద కొంచెం నీళ్ళు ప్యానం మీద కొద్దిగా నీళ్ళు చల్లుకొని క్లాత్తో తుడిచేస్తే ప్రతి దోశలు కూడా మనకి ఈ విధంగానే వస్తాయి. ఇలా 2 గంటలు పిండిని వేసుకొని దోశలాగా వేసుకొని ఆయిల్ వేసుకొని ఎర్రగా వేగిన తర్వాత తీసుకోవడమే. చాలా సులువుగా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండిలు ఏమి లేనప్పుడు ఉదయాన్నే కంగారు పడకుండా ఈ కొబ్బరి చట్నీ దోశలు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching. ఈ దోశలు చాలా రుచిగా ఉంటాయండి. నేను చెప్పానని కాదు, తప్పకుండా మీరు ట్రై చేయాలి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.